కొండపోచమ్మ కాలువ నిర్మాణంతో భూములు కోల్పోతున్న రైతులకు సరైన న్యాయం చేయకుంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేస్తామని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం డిమాండ్ చేశారు. కొండపోచమ్మ కాలువ నిర్మాణంతో భూములు కోల్పోతున్న నర్సాపూర్ మండల పరిధిలోని చిన్న చింతకుంట రైతులు నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్ష శుక్రవారానికి పదిహేనవ రోజుకు చేరుకున్న సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఏ మల్లేశం దీక్షలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోల్పోతున్న రైతులు పదిహేను రోజుల నుండి దీక్షలు చేస్తున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్నారు. సంబంధిత అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి దీక్షను విరమింపజేసే విధంగా చూడాలని ఆయన అన్నారు. లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతుల పక్షాన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం డివిజన్ కార్యదర్శి కడారి నాగరాజు, నరేష్, దాసు, కిష్టగౌడ్, నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొండపోచమ్మ సాగరు కాలువ పేరుతోని మూడు మండలాల పరిధిలో మెదక్ జిల్లాలో రైతులు పెద్ద ఎత్తున భూములు కోల్పోతున్నారు. మరి రా ఈ ప్రాంత రైతుల యొక్క పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. ముఖ్యంగా ఈ మండలాల పరిధిలో ఉన్నటువంటి భూములు త్రిపులార్ పేరుతోని కొన్ని భూములు, సింగూరు కాలువ పేరుతోని కొన్ని భూములు, ఇవాళ పిల్ల కాలువల పేరుతోని కొన్ని భూములు పోవడం ద్వారా కొంతమంది రైతులు పూర్తిగా ఏమి లేని భూమి రైతులుగా మారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి నిరసనగా గత పదిహేను రోజులుగా నిరాహారదీక్ష చేస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. జిల్లా అధికార యంత్రాంగం కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ దీని పట్ల సరైనటువంటి వైఖరితో లేరు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ కాలువను పూర్తిగా సర్వే చేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తున్నది. ఈరోజు నర్సాపూర్లో జరుగుతున్న ఈ నిరాహార దీక్షకు సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ తరఫున మద్దతు కూడా ప్రకటించడం జరుగుతున్నది. మొత్తం రైతులందరూ కూడా ఇంకా ఐక్యంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒకవేళ కనుక ప్రభుత్వం సరైన రీతిలో స్పందించినట్టయితే చలో అసెంబ్లీ కానీ చలో హైదరాబాద్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వాన్ని స్తంభింపజేసేటువంటి పద్ధతుల్లో ఈ పోరాటం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో అటు కేంద్ర ప్రభుత్వం మారినటువంటి చట్టాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మారుస్తున్నటువంటి చట్టాల వల్ల రైతులు అనేక రూపాల్లో బలైపోతున్నారు. అందుకోసమే కొండపోచమ్మ సాగర్ కాలువల నిర్వాసితులకు పూర్తి న్యాయం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ తరఫున మరోసారి డిమాండ్ చేస్తున్నాం.